కోటి సంతకాల కార్యక్రమం విజయవంతమైందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. ఆయన తిరుపతి జిల్లా నాయుడుపేటలో వైసీపీ కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ ర్యాలీలో కోటి సంతకాలు విజయవంతమైందని, ప్రైవేటు వైద్య కళాశాలలకు ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోవాలని, పీ ఫోర్ పద్ధతి సరైన పద్ధతి కాదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు హాజరయ్యారు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కోటి సంతకాల సేకరణలో పాల్గొని మరి దీన్ని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసేందుకు మరొకసారి నమస్కరిస్తూ మరి ఈ కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి నాణ్యమైన వైద్యం అందాలి, పేదవాడు కూడా డాక్టర్లు కావాలి అనే ఉద్దేశంతో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు జరిగినటువంటి పని, ఈ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పని, జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి, ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీకి అనుబంధంగా మరి ఆసుపత్రి కూడా బోధన ఆసుపత్రి కూడా ఉండాలి. ఈ రెండు కనుక ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న పేద బిడ్డ డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో పాటు ప్రతి పేదవాడికి నాణ్యమైన వైద్యం అందుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మరి తన ముఖ్యమంత్రిగా పదిహేడు మెడికల్ కాలేజీ సాధించి అందులో ఐదు మెడికల్ కాలేజీలు, ఏడు మెడికల్ కాలేజీలు పూర్తిగా మరి కాలేజీల్ని కట్టి మొదలు పెట్టాం. ఆ ఏడు మెడికల్ కాలేజీల్లో విద్యార్థులు కూడా చేరారు. అంటే పేద డాక్టర్లు కూడా చదువుకోవడానికి మొదలు పెట్టారు. దాంతో పాటు మిగిలిన పది మెడికల్ కాలేజీల్లో రెండు మెడికల్ కాలేజీలు పూర్తయ్యే స్థాయిలో, మరి ఒక ఐదు మెడికల్ కాలేజీలు, నాలుగు మెడికల్ కాలేజీలు మరి వివిధ స్థాయిలో ఉంటే మరి వాటిని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వారి కొడుకు కావచ్చు, మరి కూటమిలో ఉంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, అందరూ కూడా కూడబలుక్కుని పేదవాడికి డాక్టర్ విద్య అవసరం లేదు, పేదవాడి ఆరోగ్య విషయంలో మేము పట్టించుకునే లేదు అని ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ సొమ్ముతో, అంటే ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల్ని వాళ్ళకి కావాల్సినటువంటి ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తూ వాళ్ళని వ్యాపారం చేసుకోమని చంద్రబాబు నాయుడు గారు చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముతో కట్టినటువంటి మెడికల్ కాలేజీలు ప్రజలకే ఉపయోగపడాలి, ప్రజలు ఉచితంగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
నువ్వు ముందుకు వచ్చి తీసుకోయ్యా. ఏందయ్యా గుద్ద మూసుకొని నువ్వు ముందుకు వచ్చి తీసుకోవయ్యా. కింద దించయ్యా.
ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే మరి కోటి సంతకాల సేకరణ చేసి వాటిని ఈ రాజ్యాంగ అధినేత గవర్నర్ గారికి సమర్పించి గవర్నర్ గారి ద్వారా ఈ ప్రైవేటీకరణ ఆపించాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే ఈ రోజు కోటి సంతకాలు కాదు, అంతకు మించి అంటే సుమారు కోటి యాభై లక్షల వరకు మరి కాదు ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలు చూడలేదు.